అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇంటర్లింక్ నెట్వర్క్ నుంచి వచ్చిన ఒక చాలా ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకుందాం. ITLG token విలువ చూస్తుండగానే పెరుగుతోంది కదా. కానీ ఆ పెరుగుదలతో పాటే కొన్ని రిస్క్స్ కూడా వస్తాయి. అందుకే ప్రతి టోకెన్ హోల్డర్ తప్పకుండా తెలుసుకోవాల్సిన కొన్ని కీలకమైన విషయాలేంటో ఇప్పుడు చూద్దాం.
సో మనందరి మదిలో వచ్చే మొదటి ప్రశ్న ఇదే. అసలు ఈ ITLG token విలువ ఎందుకిలా పెరుగుతోంది? దీని వెనుకున్న కారణాలేంటి?
సరే, మరి దీని వెనకున్న అసలు కదేంటో కొంచెం లోతుగా చూద్దాం. ఇంటర్లింక్ నెట్వర్క్ ప్రకారం ఈ వాల్యూ పెరగడానికి కొన్ని బలమైన ఫండమెంటల్స్ ఉన్నాయంట. వాటిని అర్థం చేసుకోవడం చాలా అవసరం. ఇక్కడ స్క్రీన్ మీద చూడండి, ఈ పెరుగుదలకు మెయిన్గా రెండు కారణాలున్నాయంట. మొదటిది వాళ్ల హ్యూమన్ కాంట్రిబ్యూషన్ మోడల్, అంటే నెట్వర్క్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినందుకు రివార్డ్స్ తగ్గుతాయన్నమాట. ఇక రెండోది వాళ్ల ఎకోసిస్టమ్. అది రోజురోజుకి పెద్దదవుతోంది. కొత్త ప్రాజెక్టులు వస్తున్న కొద్దీ టోకెన్ వాడకం కూడా పెరుగుతుంది. అంటే ఇది ఊరికే గాల్లో పెరగట్లేదు, దీని వెనక ఒక సాలిడ్ బేస్ ఉందన్నమాట.
అయితే ఇక్కడే మనం ఒక చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడైతే విలువ పెరుగుతుందో అక్కడికి ప్రమాదం కూడా ఆకర్షించబడుతుంది. ఈ సక్సెస్ దురదృష్టవశాత్తు కొంతమంది స్కామర్ల కళ్లల్లో కూడా పడుతుంది.
సరే, ఇప్పుడు నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం. పెరుగుతున్న విలువతో పాటు పెరుగుతున్న రిస్క్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ టోకెన్కు విజిబిలిటీ పెరిగే కొద్దీ మోసం చేసేవాళ్లు కూడా దీన్ని టార్గెట్ చేస్తారని మనమెప్పుడూ గుర్తుంచుకోవాలి.
మనల్ని మనం కాపాడుకోవడంలో మొదటి అడుగు ప్రమాదాల్ని గుర్తించడమే. అందుకే ఇప్పుడు మనం చాలా కామన్గా ఎదురయ్యే రెండు రకాల స్కామ్ల గురించి వివరంగా తెలుసుకుందాం.
ఇక్కడ రెండు ప్రధానమైన మోసాలున్నాయి. ఒకటి, నకిలీ OTC బయర్స్. వీళ్ళేం చేస్తారంటే పెద్ద మొత్తంలో టోకెన్లు కొంటామని ఆశ చూపిస్తారు, ఆ తర్వాత సేఫ్ కాని ప్రైవేట్ డీల్స్లోకి లాగుతారు. ఇక రెండోది నకిలీ లాగిన్ లింక్స్. ఇది మరీ డేంజర్. అచ్చం ఒరిజినల్ వెబ్సైట్లా కనిపించే ఫేక్ లింక్ పంపి మన లాగిన్ డీటెయిల్స్ కొట్టేయాలని చూస్తారు.
ఓకే, ఇప్పుడు ప్రమాదాలేంటో తెలిసింది కదా. మరి వీటి బారి నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? భయపడాల్సిన అవసరం లేదు. దీనికోసం మూడు సింపుల్ కాని చాలా పవర్ఫుల్ మార్గాలున్నాయి.
ఇవి మన డిజిటల్ సేఫ్టీకి కవచం లాంటివి. ఫస్ట్, టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్, అంటే 2FAని ఖచ్చితంగా ఎనేబుల్ చేసుకోండి. ఇది మీ అకౌంట్కి ఒక ఎక్స్ట్రా లాక్ లాంటిది. రెండోది, చాలా స్ట్రాంగ్ పాస్వర్డ్ వాడండి. ఈజీగా గెస్ చేసేలా ఉండకూడదు. ఇక మూడోది, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎలాంటి ఓవర్ the counter ట్రేడింగ్కి, అంటే ప్రైవేట్ ట్రేడింగ్కి దూరంగా ఉండండి. చాలా మోసాలు అక్కడే జరుగుతాయి. సో ఇది మిమ్మల్ని డైరెక్ట్గా కాపాడుతుంది.
అయితే మనం తీసుకునే ఈ జాగ్రత్తలన్నీ కేవలం ఒక డిజిటల్ ఆస్తిని కాపాడుకోవడానికి మాత్రమే కాదు. అసలు ఈ ITLG token అంటే ఏంటి అనే దాని వెనుక ఒక లోతైన అర్థం దాగి ఉంది.
ఇంటర్లింక్ నెట్వర్క్ చెప్పిన ఈ మాట ఎంత పవర్ఫుల్ కదా! ఈ ITLG అనేది కేవలం ఒక టోకెన్ మాత్రమే కాదు, అది ఈ నెట్వర్క్లో పెట్టిన సమయానికి, ఆ నెట్వర్క్లో మన గుర్తింపునకు ఒక చిహ్నం. అంటే దీన్ని కాపాడుకోవడం అంటే మన సమయాన్ని, మన గుర్తింపును మనం గౌరవించుకోవడమే.
సో ఈ విశ్లేషణను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. నెట్వర్క్ విలువ ఇలా పెరుగుతున్న కొద్దీ దాని కమ్యూనిటీ, అంటే మనమందరం కలిసి మన ఉమ్మడి గుర్తింపును ఎలా కాపాడుకుంటాం? దీనికి సమాధానం మనందరి బాధ్యతలోనే ఉంది.